అబ్బాయి అమ్మాయి కలిసి దిగిన ఫోటో ఒకటి పెట్టేసి మీరు కొటేషన్ అయితే కింద రాశారు కదా,
హ్మ్.
అవును.
ప్రేమించిన అమ్మాయి పడుకోవడానికి అయితే వస్తుంది కానీ పెళ్లి వరకు అనేసరికి వదిలేస్తుంది అని చెప్పేసి, అంటే పెళ్లి చేసుకోవడానికి రాదు అని.
హ్మ్. హ్మ్.
సో మీరు ఆ రకంగా పెట్టడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది జరిగిందా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది చేకూరిందా అనేది?
ఇబ్బందయితే జరిగింది బ బ్రో. ఇబ్బంది చాలానే జరిగింది. ఇప్పుడు ఈ ఫ్లెక్సీ పెట్టంగా
మీరు ఎందుకు పెట్టారు అసలు ఆ ఫ్లెక్సీ ఆ రకంగా?
ఆమె అన్నది ఇప్పుడు ఆమె చెప్పింది బ్రో.
ఇప్పుడు మా
ఉమ్,
ఆ రికార్డింగ్‌లు ఉన్నాయన్నట్టు.
మాలాంటి ఒక మనిషికి అన్యాయం జరిగింది బ్రో.
ఉమ్,
అన్యాయం జరిగింది కాబట్టి ఆ ఫ్లెక్సీ మేము ఉన్న పీపుల్స్ ఉన్నారు ఇప్పుడు ఉన్నారు కదా మామ యూత్.
ఉమ్,
ఇప్పుడు మాలో ఉన్న నుంచి ఒక మనిషి వెళ్ళిపోయినప్పుడు మాకు కలిగిన బాధ నుంచి ఆ ఫ్లెక్సీ పెట్టాము. దాని నుంచి మేము అమ్మాయికి ఏం బ్లేమ్ చేయాలనో అమ్మాయికి ఏమో బ్యాక్ చేయాలనో కాదు. ఇప్పుడు మా దగ్గర ఉన్న మనిషి ఇప్పుడు వాళ్ళ పేరెంట్కి అయితే అట్లా ఊరుకుంటుంది అమ్మాయి.
ఉమ్,
మా దగ్గర ఇప్పుడు వాళ్ళకు కొడుకు ఒకటే కొడుకు ఆయనే లేకున్నా ఒక బాధతోనే మేము ఆ ఫ్లెక్సీ పెట్టడం జరిగింది బ్రో.
ఉమ్, ఉమ్,
ఏంటిదంటే బ్రో, ఈ ఫ్లెక్సీలు పెట్టించిన కారణం ఏంటిదంటే, ఈ ఫోటోలన్నీ ఏఐ ఫోటోలు.
ఉమ్,
మొత్తం జె జెమినీ ఫోటోలు అని చెప్పింది.
జెమినీ ఫోటోలు
ఉమ్,
అందుకే ఇప్పుడు మేము ఫోటోలు బయటకి తీసినాం.
ఉమ్.
Actually regarding.